Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి Mahatma Gandhi University B Ed first సెమిస్టర్కి సంబంధించి ఎగ్జామినేషన్ ఫీ పే చేయడానికి లాస్ట్ డేట్ ఏంటి అండ్ ఎగ్జామినేషన్ ఫీ అనేది ఎంత పే చేయాలి, ఏ విధంగా పే చేయాలి, మనం ఎక్కడికి వెళ్ళి పే చేయాల్సి ఉంటుంది అనే ఇన్ఫర్మేషన్తో పాటు సో బీఈడీ ఫస్ట్ సెమిస్టర్లో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, వాటిలో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి, వాటి కోసం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ గురించి అయితే మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే MAHATMA GANDHI UNIVERSITY వాళ్ళు రిలీజ్ చేసిన ఒక అఫీషియల్ ప్రెస్ నోట్ అయితే చూస్తున్నాం. ఈ ప్రెస్ నోట్ వచ్చేసి మనకు fourteenth February two thousand twenty four అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ నోటిఫికేషన్ రాగానే ఈ టాపిక్ పైన మేము సో సైలెంట్ మోడ్లో వీడియో అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం డీటెయిల్గా అయితే దీని గురించి అయితే తెలుసుకుందాం. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే సో ఈ నోటిఫికేషన్లో మనకు మెన్షన్ చేసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎవరైతే so two thousand twenty third twenty ఫోర్లో బీఈడీ అడ్మిషన్ తీసుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో సో మీకు సంబంధించి first semester examination fee pay చేయడానికి దీంట్లో ఇన్ఫర్మేషన్ అయితే మెన్షన్ చేశారు. సో ఇక్కడ స్టూడెంట్ అనేవాళ్ళు సో మీరు బీఈడీ ఏ కాలేజ్లో జాయిన్ అయినా MAHATMA GANDHI UNIVERSITY పరిధిలో so B Ed examination fee pay చేయడానికి వితౌట్ లేట్ ఫీ తోటి మనకు twenty third February two thousand twenty four అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఈ డేట్ వరకు మీరు మీ కాలేజ్లో అయితే పే చేయొచ్చు ఆన్ ఆర్ బిఫోర్ అయితే. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి సో ఒకవేళ లేట్ ఫీ తోటి పే చేయడానికి ఏమైనా డేట్ ఎక్స్ట్రా ఉందా అనుకున్నట్టయితే మీరు twenty six February two thousand twenty four వరకు అయితే మనం late fee with two hundred rupees తోటి అయితే పే చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఎగ్జామినేషన్ ఫీ ఎంత ఉంటుందనేది వీడియో ఎండింగ్లో డీటెయిల్గా అయితే నేను చెప్తాను. సో ఇక్కడ వితౌట్ లేట్ ఫీతో వచ్చేసి మనకు ట్వంటీ థర్డ్ ఫిబ్రవరి అయితే last date and with late fee twenty six వరకు అయితే మనకు అవకాశం ఇచ్చారు. అండ్ మనం పే చేసిన ఫీ కావచ్చు అండ్ అదేవిధంగా కాలేజ్ సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం సో కాలేజ్లో సో ఈ యొక్క ఎగ్జామినేషన్కి సంబంధించిన ఈఏఎఫ్ అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ప్రిపేర్ చేసిన తర్వాత సో దాన్ని ఎగ్జామినేషన్ బ్రాంచ్లో సబ్మిట్ చేయడానికి త్రూ the online ద్వారా మనకు twenty four February two thousand twenty four వరకు అయితే కాలేజ్ అథారిటీస్కి అవకాశం ఉంటుంది. విత్ లేట్ ఫీతో వచ్చేసి ఏంటంటే ట్వంటీ సెవెన్ ఫిబ్రవరి వరకు అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. సో టోటల్గా ఎనీవే కాలేజ్ అథారిటీస్కి వచ్చేసి మనకు అప్ టు ట్వంటీ సెవెన్ వరకు అయితే మనం పే చేసిన ఎగ్జామినేషన్ ఫీని వాళ్ళు త్రూ the online ద్వారా పే చేసి ఎగ్జామినేషన్ బ్రాంచ్లో అయితే సబ్మిట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది స్టూడెంట్స్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వితౌట్ లేట్ ఫీ తోటి మనకు ట్వంటీ థర్డ్ ఫిబ్రవరి వరకు అయితే ఇచ్చారు. సో ఒకవేళ with late fee two hundred తోటి మనకు ట్వంటీ సెవెన్ ట్వంటీ సిక్స్ వరకు అయితే అవకాశం ఇచ్చారు. So as early as possible ఇప్పటి వరకు మీరు ఎగ్జామినేషన్ ఫీ చేయకపోతే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అయితే పే చేసేయండి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు సో ఎంత ఎగ్జామినేషన్ ఫీ ఉంటుంది అనేది మీరు క్వైరీ చేసినట్టయితే సో ఎవరైతే present two thousand twenty third twenty ఫోర్లో అడ్మిషన్ తీసుకున్న బీఈడీ ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు టోటల్గా so based on college and rules and regulations ప్రకారం మనకు త్రీ థౌసండ్ నుంచి so three thousand five hundred వరకు అయితే ఈ యొక్క ఎగ్జామినేషన్ ఫీ అయితే కాలేజెస్ అథారిటీస్ అయితే వసూలు చేస్తారు. సో ఒకవేళ మీది గవర్నమెంట్ కాలేజ్ అయినట్టయితే that is diet college అయినట్టయితే మీకు ఫీ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. In case other autonomous so affiliated కాలేజెస్లో చేసినట్టయితే వాళ్ళు ప్రాక్టికల్ ఫీ అంటూ మెయింటెనెన్స్ ఫీ అంటూ కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ అయితే చార్జ్ చేస్తారు. ఎనీవే సో మనకు అఫీషియల్ ప్రెస్ నోట్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకి ఎంత అమౌంట్ పే చేయాల్సి ఉంటుందని మీరు క్వైరీ చేసినట్టయితే సో మనకి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే సిక్స్ హండ్రెడ్ ప్లస్ హండ్రెడ్ వచ్చేసి మనకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. Seven hundred plus two hundred వచ్చేసి మనకు nine hundred, nine hundred plus four hundred వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే మనకు ఫస్ట్ ఆల్ పేపర్స్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఆ తర్వాత సో మనకు మెమో చార్జెస్ అంటూ ఒక హండ్రెడ్ రూపీస్ అయితే యాడ్ చేశారు, ఫోర్టీన్ హండ్రెడ్ అని అవుతుంది. అండ్ తర్వాత first semester candidate processing fee అనేది మీరు ఫస్ట్ సెమిస్టర్ కాబట్టి ఫస్ట్ సెమిస్టర్లో ఫస్ట్ టైం పే చేస్తారు, మళ్ళీ తర్వాత పే చేయాల్సిన అవసరం లేదు, అదొక ఫోర్ హండ్రెడ్ అయితే ఉంటుంది. సో మనకి ఇక్కడ ఎయిటీన్ హండ్రెడ్ వరకు అయితే ఫీ అనేది చార్జ్ చేస్తారు. ఒకవేళ మీరు సో బీఎడ్కి సంబంధించి అంటే డిగ్రీ అనేది అదర్ యూనివర్సిటీలో కంప్లీట్ చేసి ఇప్పుడు బీఎడ్ అనేది MAHATMA GANDHI UNIVERSITY కింద జాయిన్ అయినట్టయితే అడిషనల్గా టూ హండ్రెడ్ రూపీస్ మైగ్రేషన్ కోసం అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇలా టోటల్గా మనకు టూ థౌసండ్ రూపీస్ వరకు అయితే ఇక్కడ అఫీషియల్గా మనకు పేపర్లో అయితే మెన్షన్ చేశారు, that is press నోట్లో అయితే. So but college authorities based and rules and regulations బట్టి మనకు త్రీ నుంచి so three thousand five hundred వరకు అయితే తీసుకుంటారు. సో ఇదైతే అఫీషియల్ అమౌంటే ఉంటుంది. కాలేజీలో ప్రతి కాలేజీలో ఆ విధంగా ఛార్జ్ చేస్తారు. సో మీరు మీ కాలేజ్ అథారిటీస్తో మాట్లాడుకొని వాళ్ళు ఎంతైతే పే చేయమంటారో సో దానికి తగ్గట్టు మీరైతే పే చేయాల్సి ఉంటుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి MAHATMA GANDHI UNIVERSITYకి సంబంధించి సో బీఈడీ ఎగ్జామినేషన్ యొక్క ఫీ స్ట్రక్చర్ అయితే. అండ్ అదేవిధంగా సో బీఈడీ ఫస్ట్ సెమిస్టర్లో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఆ సబ్జెక్ట్లో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి, వాటిని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియోస్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సో ఆ వీడియోస్ చూ చూడడానికి అయితే మన ఛానల్ ప్లేలిస్ట్లో అయితే ఉంటుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్. మీకు బీఈడీకి సంబంధించి ఫర్దర్గా ఎటువంటి డౌట్స్ ఉన్నా లైక్ సెమిస్టర్ వైజ్గా కావచ్చు, లేదా ప్రాక్టికల్ వైజ్గా కావచ్చు, అండ్ ఆ తర్వాత టెట్ కోసం ప్రిపేర్ కావడం విషయంలో కావచ్చు, సీటెట్ కోసం ప్రిపేర్ కావడం విషయంలో కావచ్చు, ఇలాంటి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు మన ఛానల్ని ఫాలో అయినా లేదా మన ఛానల్లో ఉన్న ప్రీవియస్ వీడియోస్ చూసినా కూడా మీకు క్లారిటీ వస్తుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.